హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ ఊరికే నార్మల్గా డైలీ బ్లాగ్ తీద్దామనేసి తీస్తున్నాను. సో ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్. ఇవాళ టైం వచ్చేసి చూసారు కదా, టెన్ ట్వంటీ అవుతుంది. సో ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారు. మా ఆయన వచ్చేసి ఆఫీస్కు, మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఇల్లంతా సైలెంట్ ఉంటుంది. సో మార్నింగ్ ఈరోజైతే ఫుల్ వర్క్ అయిపోయింది అనమాట. ఏమేమి చేశాను ఏంటి ఎందుకు మొత్తం క్లీనింగ్ అయిందనమాట. అన్ని రూమ్స్ క్లీనింగ్, తుడవడము, బట్టలన్నీ వాషింగ్, బెడ్షీట్లు అన్నీ వాషింగ్ చేసేసాము. సిక్స్కి లేస్తే మార్నింగ్ ఈ టైం అయిందనమాట. వాళ్ళు వెళ్ళే వరకు పని అయింది, నైన్ థర్టీ వరకు పని అయిందనమాట. వాళ్ళు ఎయిట్ ఫార్టీకి అలా వెళ్ళిపోయారు. నైన్ థర్టీ వరకు వర్కే ఉండే. సిక్స్కి లేస్తే ఆ టైం వరకు నాన్ స్టాప్గా వర్క్ అయిందనమాట. ఏం చేశాను ఏంటి అనేసి చూపిస్తాను, మీరే చూడండి. యాక్చువల్గా చేసేటప్పుడు చూపిద్దాం అనేసి అనుకున్నాను. మళ్ళీ వాళ్ళకు బాక్సులు, లంచ్ రెడీ చేయాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి కష్టం అయ్యేది. వీడియో చేసుకుంటా అంటే దానికి కొంచెం టైం వేస్ట్ అయ్యేది కాబట్టి అందుకే ఇంకా వీడియో అనేది తీయలేదనమాట. అసలు వీడియో తీద్దా అనేసి అనుకో అని కూడా అనుకోలేదు అసలు. ఇప్పుడు సడన్గా తీద్దాం అనేసి అనిపించి తీస్తున్నాను. సో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. సో ఇక్కడ వచ్చేసి టైం చూసారు కదా, టెన్ ట్వంటీ అవుతుంది. సో ఇక్కడైతే చూపిస్తాను మీకు. బెడ్రూమ్లో బెడ్షీట్లు అన్నీ తీసేసాను, మళ్ళీ వెయ్యాలి, వేస్తాను కాసేపు అయినాక వేద్దామనేసి. కాసేపు ఇట్లా గాలికి వదిలేసామనుకోండి, అంటే మార్నింగ్ పాప అప్పుడప్పుడు టాయిలెట్ పోస్తుంది కదా, డైలీ వస్తుంది. ఈ మధ్య ఏంటి అనేసి అంటే ఒక టూ టైమ్స్ మధ్యలో నైట్ లేసి ఆమెతోటి పోపిస్తున్నా, అంటే బాత్రూమ్కి తీసుకెళ్ళడం అవుతుందన్నమాట. ఏంటి అనేసానంటే ఒక్క నిమిషం చెప్తాను. ఈ విండోకి ఇక్కడ ఇది హ్యాంగింగ్ లేదు, ఇది అద్దం ఉంది కాబట్టి పగిలిపోతుంది అనేసి ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఈ క్లిప్ పెడుతున్నాను ఇక్కడ. ఇంక ఇలాగే ఉండిపోతుంది. కొంచెం స్మెల్ అనేది ఉంటుంది కదా, మేము ఏసీ వేస్తున్నాం కాబట్టి డోర్లు క్లోజ్ చేసేసుకుంటాం కదా. సో అలాగే టాయిలెట్ పోస్తే మొత్తం స్మెల్ అంతా అలాగే ఉండిపోతుంది అనమాట. ఇక డే టైంలో మార్నింగ్ లేవగానే ఫస్ట్ విండో తీసేస్తాను. విండో తీసి పెడితే కొంచెం స్మెల్ అనేది బయటకు వెళ్ళిపోతుంది కదా. సో డైలీ అలాగే అవుతుంది. అంతకుముందు అంటే కూలర్ ఉండేది కాబట్టి విండోస్ తీసి పడుకునేది కాబట్టి స్మెల్ అనేది టాయిలెట్ పోసినా కూడా అంత రాకపోయేది, అంటే బయటకు వెళ్ళిపోయేది అనమాట. ఇప్పుడేమో మొత్తం క్లోజ్డ్ ఉంటుంది కాబట్టి మొత్తం స్మెల్ అంతా ఇక్కడే ఉండిపోతుంది. ఈ బెడ్షీట్లన్నీ వెయ్యాలి, వేస్తా. కాసేపు అలా రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం వరకు ఈవినింగ్ వరకు వాళ్ళు వచ్చే టైం వరకు వేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకో హాల్లో కూడా తీసేసాను. సో ఇల్లు కూడా తుడవడం అయిపోయింది, అన్ని రూమ్లు క్లీన్ చేసేసాను. మళ్ళీ రేపు కూడా హాల్ ఉన్న కిచెన్ తుడవాలి. సో బౌల్ అయితే ఇదిగోండి, బోళ్ళు కూడా అయిపోయాయి. ఫ్రెష్గా వాటర్ పట్టేసాను మోటార్లో, మోటారు ఇంతకుముందు వేసి ఉంటే. సో బోళ్ళు కూడా మళ్ళీ మార్నింగ్ వంట చేశాను కదా, సో అవైతే ఉండిపోయాయి. ఇంక ఇవాళ టిఫిన్ అయితే ఏం చేయలేదండి అసలు, నాకు ఇక టైం లేదు వంట చేసి అది చేసి. కర్రీ ఇంకా మా ఆయన చేసిండు, రైస్ పెట్టి మానిపప్పని రెడీ చేయడం ఇదే అయిపోయింది నాకు. ఫుల్ వర్క్ అయింది కదా ఇవాళ. అసలు రైట్ది ఎందుకో లెగ్ మొత్తం బాగా పెయిన్ వస్తుంది, అసలు ఏం అర్థం కావట్లేదు ఎందుకు వస్తుందో ఏంటో. నైటే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అన్నీ మార్నింగే అంటే అవ్వదు కదా అన్నట్టుగా క్లీన్ చేసేసుకున్నాను. సో కోతులు ఇక్కడే ఉన్నాయి చూసారా. హాయ్. ఈ డోర్ దిగాను అందుకే, కోతులు ఎప్పటికీ ఉంటాయి, సెకండ్లో వచ్చేస్తాయి అనమాట కోతులు. సో ఇది ఒక్క ట్రిప్ అయితే అయిపోతుంది, కానీ ఇంక ఇది రేపు వేసేస్తాను. ఒక ఓన్లీ ఇవే ఉన్నాయన్నమాట డోర్ మ్యాట్స్ అన్నీ ఒక ఐదు ట్రిప్పులు దాకా అయ్యాయి అనమాట బట్టలు వాషింగ్ మిషన్లో చాలా అయ్యాయి, చూపిస్తాను. ఎక్స్ట్రా ఒక దండం కూడా కట్టామన్నమాట, సరిపోలేదు ఇక అందుకే ఇంకా డోర్ మ్యాట్లు అనేది వేయలేదులేండి. లేదంటే ఏడ సరిపోయేది దండాలు ఎన్నున్నా సరిపోవు అనమాట. ఇదిగోండి ఇది ఒకటి ఎక్స్ట్రా అయింది. ఎక్కడి నుంచి అక్కడికి మస్తు గాలి వస్తుంది. ఇటు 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 మొత్తం ఇటు సైడ్ కూడా ఇటు రెండు ఇటు బెడ్షీట్లు మొత్తం ఎగిరిపోతున్నాయి చూసారా. చెట్లకు వాటర్ పోయాలి. ఇవాళ ఫోర్త్ డే అనమాట డేట్. ఫోర్త్ డే క్లీనింగ్ ఉంటుంది ఎవ్రీ మంత్. ఫోర్త్ డే మొత్తం క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఫిఫ్త్ డే మళ్ళీ ఇల్లు తుడిచేసి ఆ రెండేం తుడవను, ఓన్లీ హాల్ కిచెన్ తుడుస్తాను. ఆల్రెడీ ఇవాళ తుడిచేసాను అనమాట. ఇది ఇన్ను ఆ బెడ్రూము ఈ బెడ్రూము, మళ్ళీ ఏం పెట్టుకోను, హాలు కిచెన్ ఒక్కటే తుడుచుకొని పూజ అనేది చేసేసుకుంటాను అనమాట ఫిఫ్త్ డే అనేది. డోర్ మ్యాట్లు వేయలేదండి, వెయ్యాలి. ఓన్లీ ఒక బాత్రూమ్ దగ్గర వేసాను అంతే. వేద్దాం ఇప్పుడు ఇంకా. ఇదిగోండి ఇది మొన్న వేస్తే వాషింగ్ మిషన్లో, ఇంకా నిన్న మా ఆయన తీసి ఇందులో వేసాడనమాట, ఇంకా నేను ముట్టుకోలేదు. ఇవన్నీ ఇంకా అన్నీ ఒకేసారి ఫోల్డింగ్ చేద్దామనేసి ఆపేసాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఈ బెడ్రూమ్ కూడా క్లీన్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. అంటే ఒక రెండు ఇగో ఇది ఉన్న ఇది మొన్న క్లీన్ చేశాను, కాకపోతే మీకు చూపించలేదు. ఇది చేసి కూడా త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఫోర్ నాకు పీరియడ్స్ రాకముందు చేశాను. ఇంకా ఇగో ఇవన్నీ చేయాలి, మొత్తం గజిబిజిగా ఉన్నాయన్నమాట అంతా. ఈ రెండు కొంచెం ఓకే అన్ని బెడ్షీట్లు అనమాట ఈ పైవి. ఇక్కడ వచ్చేసి కొంచెం గజిబిజి ఈ రెండు ఉన్నాయి. సో అలాగే ఇక్కడ కూడా మొత్తం ఆనియన్స్ కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం ఏమంటారంటే తడి తడిగా ఉంటున్నాయి, పచ్చి ఉల్లిగడ్డ కదా, అందుకే ఇక్కడ ఎండబెట్టాను అనమాట. ఆలుగడ్డ కూడా ఇక్కడే పెట్టేశాను. సో ఈ వర్షాకాలం ఏంటి అనేసానంటే వా ఇది ఇంతకుముందు ఇది బాత్రూంలో ఉండేది, అయితే ఇది బయట లోపల బయటికి తీసి పెట్టేశాను నేను. మనం స్నానం చేస్తున్న వాటర్ అనేది దీంట్లో పడుతున్నాయి కదా. మొన్న ఒకసారి నేను ఊరికి వెళ్ళాను, అదే అప్పుడు వెళ్ళాను కదా బొడ్రాయి పండుగ అనేసి. సో అప్పుడు కొన్ని ఒక రెండు రోజులు ఈ బట్టలు ఉండే అలాగే ఉంచాను. మా ఆయన వేస్తాడండి అనేసి అనుకున్నాను, కానీ వేయలేదు. ఆ బట్టలు అయితే మొత్తం ఏమంటారు అదేదో మొత్తం బూజు బట్టి మొత్తం మొత్తం ఫంగస్ వచ్చినాయి. ఫంగస్ వచ్చి మొత్తం రెండు డ్రెస్సులు ఖరాబ్ అయిపోయాయి అనమాట, నాది మాని పాపది. అందుకే ఈ వర్షాకాలం చలికాలం ఇక్కడ బయట పెడతాం, ఎండాకాలం అయితే అందులో పెట్టుకున్నా ఏం కాదు అన్నట్టుగా ఇక్కడ పెట్టేశాను అనమాట. సో ఇక రెండు కూలర్లు పనిలేక తీసుకొచ్చినట్టు అయింది అసలు అనుకోకుండా. ఈ కూలర్ అయితే సామాన్ పెరుగుడే కానీ తగ్గుడైతే తగ్గుడు ఎందుకు ఉంటుందండి, పెరుగుడే ఉంటుంది ఎప్పుడైనా కూడా. ఇంట్లోకి వచ్చాక ఇది ఒకటి కొనడము, అలాగే అక్కడ ఒకటి ఆ ర్యాక్ ఒకటి తీసుకున్నాము స్టోరేజ్ది, ఇంకా అలాగే ఎక్స్ట్రా ఇది ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉంది ప్రతిసారి.
సో ఇక్కడ రెండు అయితే ఇటు సైడ్కి పెట్టేశాము. ఇది కూడా క్లీన్ చేయాలి, మొత్తం ఆగమాగం ఉంది ఇది మొత్తం. ఇట్లయితే తీసుకొని వెళ్ళి వేసేద్దాము. నేను అందుకే ఎక్స్ట్రా అంటే టూ టైమ్స్కి అయ్యేటట్టు ఇప్పుడు నేను మంత్కి ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను అనమాట. వాళ్ళ పీరియడ్స్ అయిపోయినాక ఫోర్త్ డే అలా క్లీన్ చేసేసుకుంటాను ప్రతిసారి. సో దానివల్ల ఇప్పుడు మళ్ళీ నేను క్లీన్ చేసి ఆ ఎండ వరకు ఆగాలి అనేసానంటే ఎందుకు అన్నట్టుగా నేను ఎక్స్ట్రా టూ టైమ్స్కి అయ్యేటట్టు అయితే మా ఇవైతే తీసుకున్నాను అనమాట. బోలెడు అయ్యాయి వాష్ మనకు డోర్ మ్యాట్లు కూడా. సో ఇవన్నీ ఇప్పుడు వేసేస్తా. ఇది ఒకటి కొత్తది తీసుకున్నాను కదా, ఇది ఓపెన్ చేద్దాము. రెండు ఉన్నాయి ఇప్పుడు, అంతకుముందు ఒకటి తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఒకటి. ఇది ఆ రూమ్లో వేసేద్దాం. యాక్చువల్గా హాల్కి వేద్దామని అనుకున్నాను, హాల్కి అనుకున్నాను కానీ మరి ఏమవుతుందో చూడాలి. ఈ డోర్ మ్యాట్ల వల్ల మొత్తం ఇల్లు అయితే నిండుగా కనిపిస్తుందండి, అందుకే చిరాకు చిరాకు. ఇవి లేకపోతేనే కొంచెం పెద్దగా కనిపిస్తుంది ఇల్లు, ఇవి ఉంటేనే మొత్తం ఇరికిరిక ఏందో లాగా అనిపిస్తుంది అనమాట ఈ డోర్ మ్యాట్లు వేయడం వల్ల. ఈ కర్టెన్స్ కూడా తీసుకున్న తీసుకొని ఈజీగా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది కాబట్టి ఇవైతే ముట్టుకోలేదు లేదు, అందుకే తీయలేదు అనమాట నేను. దీంట్లోకి అసలు ఇవేమున్నా వాళ్ళిద్దరే ముట్టుకుంటారు, నేనైతే పీరియడ్స్ టైంలో ముట్టుకోలేదు కాబట్టి ఇది తీయలేదు. అయినా కూడా వాష్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను, కానీ రేపు అవుతుంది, ఇవాళ అయితే కాదు. ఆల్రెడీ బోలెడంత పని అయిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యను అసలు ఇంకా నేను, అమ్మో అసలు కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు వస్తుంది, ఏం అర్థం కావట్లేదు. ఈ మ్యాట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ తీసుకున్నాను జీ స్టోర్లో, ఇక్కడ తెచ్చుకున్నాను అనమాట. ఇటు నిండా మ్యాట్లే అవుతున్నాయి అంతే. ఇంకా ఇక్కడ ఒకటి మెయిన్ డోర్ దగ్గర ఒకటి, ఈ దివాన్ దగ్గర ఒకటి, ఆ బెడ్రూమ్లో రెండు వేసాను, ఇక్కడ ఒకటి వేయాలి, ఇక్కడ హ్యాండ్ వాష్ తీసేసి హ్యాండ్ వాష్ బేసిన్ దగ్గర. సో కిచెన్లోకి ఒకటి కావాలి, అయిపోతుంది. ఇవి నేను మీషోలో తీసుకున్నాను, బట్ కొన్ని రోజులు బాగానే ఉన్నాయి. ఈజీగా ఒక one year one and half year బాగానే ఉన్నాయి లేండి. కానీ ఈ మధ్య మొత్తం ఇక్కడ వెనక సైడు ఇట్లా ఇదంతా ఊడిపోయింది అనమాట. అయినా కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే వెయ్యట్లేను ఎప్పుడన్నా ఎమర్జెన్సీ. సో ఇది ఇక్కడ వేసేస్తా కదా. ఒక టీ పెట్టేసుకొని ఒకసారి తాగినామంటే కొంచెం అదేంటోనండి, కొంచెం అలసిపోయాము అనేసారంటే టీ తాగితే కొంచెం రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మీకు మొన్న తీసుకొచ్చుకున్నవి చూపించాను కదా నేను కోటి అక్కడ హైదరాబాద్లో. సో ఇది ఒక్కట, ఇంకొక ఏదైనా మిస్ అయిందా తెలియట్లేదు, ఇదైతే చూపించలేదు మీకు. ఇది ఒకటి తెచ్చుకున్నాను, బాగుందండి ఇది. ఇది డీమార్ట్లో, కాకపోతే కొంచెం క్వాలిటీ ఉంది లేండి, కానీ డీమార్ట్లో ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఏమో ఉంది. సేమ్ ఇంతే ఇంతే ఉంది.
ఇది చూడండి, ఇది మనకు టూ ఫిఫ్టీకి వచ్చిందనమాట. బాగుంది, ఇది బాగుందని తీసుకున్నాను. సో ఇది ఇక్కడే పెట్టేస్తాను అనమాట. ఈ కప్స్, ఈ గ్లాస్ కప్స్ ఉంటాయి, ఇదే ఈ ఇవి ఉంటాయి చూడండి కప్స్, ఇవన్నీ క్లీన్ చేసి ఇందులో పెట్టేసి మొత్తం డ్రై అయ్యాక అందులో పెడతాను. ప్లేట్లు కూడా చిన్న చిన్న లంచ్ బాక్సులు, మార్నింగ్ పప్పది స్నాక్స్ బాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో మార్నింగ్ ఆమె లేట్గా వచ్చినా కూడా లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది కదా అన్నట్టుగా నేనే కడిగేసి ఇందులో పెట్టేస్తే మార్నింగ్ వరకు డ్రై అయిపోతాయి అనమాట. టిఫిన్ అయితే ఇవాళ ఏం చేయలేదు కానీ రైసే ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ వండేసి మానిపాపకైతే అదే తినిపించాను, నేను కూడా అదే తిన్నాను అనమాట. కర్రీ వచ్చేసి ఆలు ఆలు ఫ్రై చేసాను మా ఆయన, కొంచెం ఒక రెండు క్యారెట్లు ఆలు వేసి బాగుంది. నెక్స్ట్ ఏముంది, లంచ్కి ఇంకా నేను రైస్ వండుకోవాలి మధ్యాహ్నానికి, వాళ్ళ వరకే వండినా పెట్టి పంపించిన. డైలీ టిఫిన్ చేయాలండి, బయట తినడం అవుతుంది మా ఆయనకు, బయట తింటే బయట ఫుడ్ ఎంతైనా మంచిది కాదు అండి, ఇప్పుడు ఒకసారి అంటే అది వేరు. చేస్తా డైలీ, కానీ ఇలా ఎక్కువ వర్క్ ఉండడం వల్ల చేయలేకపోయినా అంతే. వాళ్ళ పాప తనకు వర్క్ ఎక్కువైందనమాట మా ఆయనకి. కర్రీ చేసిండు కట్ చేసి, అలాగే కొంచెం చిన్న చిన్న పనులు హెల్ప్ చేయడం. వర్క్ ఎక్కువ ఉంది అంటే ఇద్దరం కలిసి చేసుకుంటాము, కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఈ వీటికి ప్లేస్ లేక ఇక్కడ ఆరేయాల్సి వచ్చింది ఈ రెండింటిని. సో ఇది ఈ బొమ్మలు ఎన్నిసార్లు ఆ రూమ్లో పెట్టినా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తుంది మాని పాప. నిన్న సండే రోజు ప్లేస్ అని హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కొచ్చింది కదా. ఒక్కరోజు మొత్తం డే అంతా వీటితోటే ఆడింది. నిన్న కూడా రాగానే స్కూల్ నుంచి రాగానే వీటితోటే ఆడింది అనమాట. మొత్తం ఎట్లా చేసింది చూడండి, అన్ని కలర్స్ కలిపేసింది. కాకపోతే ఇవి అంత క్వాలిటీ లేవన్నమాట క్లేస్, ఎందుకో ఫస్ట్ టైం లేండి, ఇంతకుముందు ఎప్పుడు తీసుకోలేదు మాని పాపకి, ఇదే ఫస్ట్ టైం క్లేస్ తీసుకోవడము. కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఎందుకంటే నోట్లో పెడితే మంచిది కాదు కదా అన్నట్టుగా తీసుకోలేదన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం ఆమె కూడా తెలుస్తుంది కాబట్టి నోట్లో పెట్టద్దు అని చెప్పి తీసుకున్నాము. చూడండి ఒక్క రోజులో ఖతం చేసేసింది హండ్రెడ్ రూపీస్. ఇంతే, ఇంకా ఇంతకంటే మంచి క్వాలిటీ ఇక్కడ ఏం దొరకదు, హండ్రెడ్ రూపీస్ ఇంతే అనమాట. ఇంకా వేరే చూసాం కానీ దొరకలేదు. సో ఇదే తీసుకొచ్చాడు. కిచెన్లో కూడా మొత్తము ఆగమాగమే ఉంది, క్లీన్ చేయాలి, మెల్లమెల్లగా చేసుకుంటాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా ట్వంటీ సిక్స్త్కు ఆషాఢం అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో మళ్ళీ శ్రావణ మాసంలో క్లీనింగ్ అనేది ఏది పెట్టుకోవద్దు కదా, అందుకే ఈ ఆషాఢం వరకు మొత్తం క్లీన్, శ్రావణ మాసంకి మొత్తం ఇల్లంతా క్లీన్ చేయాలి. మరీ డీప్ ఏం చేయనులేండి, ఆల్రెడీ రీసెంట్గానే చేశాను కాబట్టి ఈసారి ఓన్లీ తీసి ఇట్లా ఇవి కూడా ఏం తీయను తీయను ఊరికే దులిపేసి మళ్ళీ నీట్గా పెడదాం అనేసి అనుకుంటున్నాను. ఎంతవరకు అవుతుందో ఏందో తెలియదు కానీ చూడాలి ఇక మరి, మెల్లమెల్లగా చేసుకుంటున్నానులేండి. ఈసారి ఏంటి అంటే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం, నెక్స్ట్ డే రాఖీ అనమాట. ఈసారి నా వరలక్ష్మి వ్రతం హైదరాబాద్లో అవుతుంది అనుకుంటా, ఎందుకంటే ఈసారి ముందే వెళ్దాం అనేసి అని ప్లాన్ ఉంది.
టూ త్రీ డేస్ ముందే వెళ్తాను వరలక్ష్మి వ్రతం కంటే టూ త్రీ డేస్ ముందే. ఎందుకంటే రాఖీ రోజు వెళ్దామంటే చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట. లాస్ట్ ఇయర్ మా ఆయన నేను వెళ్ళాము, చాలా ఇబ్బంది అయిందండి. ఫుల్ బస్సులలోనైతే ఏం జనం, నార్మల్ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు వల్ల ఈ జనాలు చల్లగుండా ఎప్పటికీ తిరుగుతూనే ఉన్నారు. నార్మల్ డేస్లోనే ఆగమాగం ఉన్నది, అసలు ఫుల్ అయిపోతున్నారు. ఇంకా ఈ డేస్ ఇంకా ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినాయంటే ఇంకా కథ ఇబ్బంది అవుతుందన్నమాట. మేము వెళ్ళి రావడము అనేసి అంటే కార్ మాట్లాడుకొని వెళ్ళి రావచ్చు, కానీ అక్కడ ఉంటాం కదా అన్నట్టుగా ఎందుకులే అనేసి అనిపిస్తుంది. ఫోర్ ఫైవ్ థౌసండ్ ఎందుకు వేస్ట్గా అనేసి అనిపిస్తుంది. అందుకే ఇంకా బస్కే వెళ్తాము. సో ఇంకా నేనైతే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే వెళ్దాం అనేసి అనుకుంటే వరలక్ష్మి వ్రతం కూడా అక్కడే అవుతుంది, లేదంటే ఈ ఫస్ట్ వీక్ అన్ని ఇక్కడ చేసుకుంటాను. చూడాలి ఏమవుతుందో. సో ఇదన్నమాట చిన్న వ్లాగ్, ఊరికే సడన్గా చేయాలి అనిపించింది, తీద్దాము, కొంచెం చాలా డేస్ అవుతుంది కదా వీడియోస్ అని. ఇంకా హైదరాబాదే వచ్చాయి, ఇది తక్కువ కదా మనం డైలీ వ్లాగ్స్ తీయడం కూడా. ఈ మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్ళిన కానీ సరే అక్కడ ఈ వ్లాగ్స్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ కొంచెం మళ్ళీ ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇది మినీ వ్లాగ్. సో నెక్స్ట్ వ్లాగ్లో మీకైతే ఇది మొత్తం బెడ్షీట్లు వేయడము, అదే అదే ఈ బెడ్స్లలో బెడ్షీట్లు వేయడము, అలాగే అది ఫోల్డింగ్ చేసుకోవడము, అదంతా మొత్తం సర్దుకోవడము అవన్నీ చూపిస్తానన్నమాట. సో ఇది ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ చిన్నగా అలా తీశాను. సో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇదండి, బాయ్.